హాయ్ ఫ్రెండ్స్, సరస్వతి డిషెస్కి స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు మనం ముందు భాగం ఫ్రంట్ ఎలా కుట్టాలో ఈరోజు మనం ఈ వీడియోలో నేర్చుకుందాం. చూసారా ఫ్రెండ్స్, మనం పక్క కొలతలతోని కటింగ్ చేసుకున్నాము. ఇప్పుడు మనము లైనింగ్ అనేది జాయిన్ చేస్తున్నాం. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. మాకు కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, మనము లైనింగు కుట్టేటప్పుడు మనం చేతితోని ఇట్లా జరుపుకుంటూ కుట్టాలి, లేకుంటే అది బుగ్గలాగా అనేది వచ్చేస్తుంది. మళ్ళీ మళ్ళీ మనం ఇప్పాల్సి వస్తుంది కుట్లు. అందువలన మనము జాగ్రత్త కుట్టాలి. ఇప్పుడు మనము ముందు భాగానికి డాట్స్ చూడండి, ఇలా కరెక్ట్ మార్కింగ్ పెట్టుకోవాలి. 2.5 తీసుకోవాలి. మనము డాట్ అనేది క్రాస్ వేసుకోవాలి. క్రాస్ వేసుకోవడం వల్ల మనకు చాలా బాగా వస్తుంది జాకెట్. మనకు క్రాస్ కటింగ్ కదా, అందువలన మనము ఇలా డాట్స్ అన్నీ కుట్టుకోవాలి. చూసారా ఫ్రెండ్స్, ఇలా కుట్టుకున్నాం కదా. చూడండి, మనకు చంక దగ్గర వచ్చే వరకు మనము కరెక్ట్ క్రాస్ తీసుకోవాలి. 3.5 ఇంచులు తీసుకోవాలి పొడవు. ఇలా కరెక్ట్ క్రాస్ వేసుకోవాలి ఫ్రెండ్స్. చూడండి, మా కటింగు స్టిచ్చింగు ఎలా ఉందో మాకు కామెంట్లో తెలియజేయండి. చూసారా ఫ్రెండ్స్, ఎలా ఉంది జాకెట్? బాగుంది కదా. చూడండి, ఇంత మంచిగా కనిపిస్తుంది. ఇప్పుడు మనము క్రాస్ పట్టి చూడండి లైనింగు కట్ చేసుకుంటున్నాము. ఫ్రెండ్స్, మా వీడియో మీరు చూస్తూ ఉండండి. మీరు చూడడం వల్ల నలుగురికి తెలుస్తుంది, రాని వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా ఫ్రెండ్స్. చూసారా, ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నాం కదా. చూడండి, కరెక్ట్ మెజర్మెంటు మనము ఈరోజు మీకు చూపిస్తున్నాము. స్టిచ్చింగ్ రాని వాళ్ళు కూడా ఇలా చూసి నేర్చుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఇలా కుట్టుకోవాలి. క్రాస్ పట్టి కూడా మనము కరెక్ట్ కొలతలతోనే స్టిచ్చింగ్ చేసాము. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఎలా ఉందో తెలియజేయండి. మీరు చూడడం వల్ల 10 మంది నేర్చుకుంటారు. చూసారా ఫ్రెండ్స్, మన క్రాస్ పట్టి ఎలా రెడీ చేస్తున్నాము, చాలా కరెక్ట్ వచ్చింది. మనకు జాకెట్ అనేది పర్ఫెక్ట్ కుదిరింది. అదే మనకు షాప్లో కుట్టియాలంటే 500. మనం అదే ఇంట్లో కుట్టే వాళ్ళ దగ్గర కుట్టించామనుకోండి 200 తీసుకుంటారు. ఫ్రెండ్స్, మనం ఇలా యూట్యూబ్లో చూసి నేర్చుకున్నాం అనుకోండి, మనకు ఇంట్లో డబ్బులు అనేది సేవ్ అవుతుంది కదా. ఇలా మీరు చూసి నేర్చుకోండి. ఇప్పుడు మనం ముందు భాగానికి క్రాస్ పట్టి వేసుకుంటున్నాము. అన్నీ ఇలా ఒక్కొక్కటిగా మీకు చూపిస్తున్నాము. మనం ఇన్స్టాగ్రామ్లో కూడా పెడుతున్నాము, చూడండి ఫ్రెండ్స్. చూసారా, ఇలా మనము ప్రతి ఒక్కటి కూడా మీకు మిస్ కాకుండా చూడండి. మనం ఎలా కుడుతున్నామో అలా చూసి మీరు నేర్చుకోండి ఫ్రెండ్స్. మీరు చూడడం వల్ల నలుగురికి కూడా తెలుస్తుంది, రాని వాళ్ళు కూడా టైలరింగ్ నేర్చుకుంటారు. మేము యూట్యూబ్లో కూడా పెడుతున్నాము ఫ్రీ కోర్సు, మీరు కంపల్సరీ చూడండి, చూసి నలుగురికి చెప్పండి. మా సరస్వతి డిషెస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన వారికి కూడా షేర్ చేయండి. చూసారా, మనం క్రాస్ పట్టి కుట్టుకున్నాం కదా. ఇప్పుడు మనము ఉక్సు పట్టి కుట్టుకుందాము. ఉక్సు పట్టి కుట్టుకున్నాక ఫ్రెండ్స్ మళ్ళా రెండో పాటు మళ్ళా పెడతాము. ఇప్పుడు ప్రస్తుతానికి ఒకటో పాటు పెట్టాము. చూసారా, ఇదే లాస్టు. రెండో పార్ట్లో అన్నీ చూపిస్తాను ఎలా కుట్టాలో.